అసలే పనులు అవ్వట్లేదు అనుకుంటే ఇంకా కాసేపట్లో బయలుదేరాలి అనగా గ్యాస్ అయిపోయింది. సో ఇంకా గబగబా కుక్ చేసుకొని ఏదో ఒకటి తినేసి తొందరగా బయలుదేరి వెళ్దాం అనుకున్నాము. పిల్లలతో కాబట్టి కొంచెం మనము ట్రైన్ టైం కన్నా కూడా వన్ అవర్ ముందే ఉండాలన్నమాట. సో పొద్దున్నే లేచి నేను పడుకోవడమే నైట్ వన్ థర్టీ టూ అయిపోయింది. ఇంకా అయినా సరే మార్నింగ్ సెవెన్కి అలా లేసాను. ఇంకా లేవగానే కొంచెము ఇల్లంతా క్లీన్ చేసేసుకుని బ్రేక్ఫాస్ట్ చేద్దామని పెట్టాను. జస్ట్ చట్నీ కోసం పప్పులన్నీ ఫ్రై చేసి పెట్టాను. అంతలో దోశ వేసేలోపు గ్యాస్ అయిపోయిందనమాట. అలా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ప్రకృతి కూడా మనకి పరీక్షలు పెడుతూ ఉంటుంది. సో మా వారు ఈలోపు గ్యాస్ తీసుకొస్తానని వెళ్ళారు. ఈ గ్యాప్లో నేనైతే ఇది వాళ్ళకి తీసుకోవడం రాదు కదా, నేను తీసిస్తున్నా, వాళ్ళు తింటున్నారు. దీనికి ముందు పెట్టిన వీడియోలో అది బయలుదేరే ముందు రోజు అనమాట. మొత్తం ప్యాకింగ్ అది చేసుకుంటున్నాము. ఇదైతే ఇంకాసేపట్లో బయలుదేరుతాం అనగా షూట్ చేసిన వ్లాగ్. సో ఇంకా కొన్ని పనులు అయితే బా బాకీ ఉండిపోయినాయి. కొంచెం వెన్నపూస ఉంది, అది నెయ్యి చేయాలి. ఇక కొన్ని అయితే ఇంకా ప్యాకింగ్ చేసుకోవాలి. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మీ ప్రతి ఒక్క లైక్ నాకు చాలా చాలా వాల్యుబుల్. సో ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకవేళ చేసుకోకపోతే. అండ్ మా వారు ఇక్కడ కొంచెం గ్యాస్ బండ తీసుకొచ్చి కంగారు పడకుండా చెయ్యి, ఇంకా టైం ఉంది అని చెప్పి చెప్తున్నారనమాట. నాకు ఏదన్నా పని ఉంది అని అంటే ఇప్పుడు పిల్లల్ని తీసుకొని లగేజ్ తీసుకొని వెళ్ళాలి కదా, సో వాళ్ళు కొంచెం కంగారుగా ఉంటుందన్నమాట ట్రైన్ ఎక్కే వరకు కూడా. సో అందుకని మా వారు కొంచెం వెనకాల ఉండి కంగారు పడకుండా మెల్లగా చెయ్యి అని చెప్తున్నారు. సో ఇంకా గ్యాస్ తెచ్చారు కదా, దోశ వేసేద్దామని పెట్టాను. దోశ పిండి కూడా కొంచెమే ఉంది, ముందు రోజు చేసిన పప్పుల దోశ కొంచెం ఉంచాను. సో పిల్ మా వారికి పిల్లలకి వస్తుంది. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఇంకా డైరెక్ట్గా లంచ్ చేసేద్దామని చెప్పేసి ముందు వాళ్ళకైతే వేసి ఇచ్చేసాను. ఫారిన్ నుండి ఇండియా వచ్చే వాళ్ళకైనా లేకపోతే పక్క స్టేట్లో ఉన్న మాకైనా అంతేనండి, ఇంటికి వెళ్తాం అనగానే ఎక్కడ లేని ఎక్సైట్మెంట్ అనమాట. ఇక వెళ్తాం అనగానే ఒక తెలియని హ్యాపీనెస్ అనమాట. ఈ గబగబా పనులు ఎప్పుడైపోతాయి, ఎప్పుడు వెళ్ళి ట్రైన్లో కూర్చుంటాం అన్నట్టు ఉంటుంది. చలికాలం కాబట్టి వెన్నపూస చేయగానే తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఎంత చక్కగా వచ్చిందో, కొంచెమే ఉంది, ఎందుకు మళ్ళీ పాడు చేసుకోవడం అనేసి మళ్ళీ మనకు తిరిగి వచ్చేసరికి నెయ్యి ఉండాలి కదా, నెయ్యి అయిపోయిందనమాట. ఇది కొంచెం చేసి ఉంచితే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఎవరో ఒకరు కొంచెం ఇస్తారు. ఇంకా మళ్ళీ మనం వచ్చి టెన్ డేస్ సెటిల్ అయ్యే వరకు ఇది సరిపోతుంది, మళ్ళీ ఫ్రెష్గా నెయ్యి వస్తుంది. అలా రొటేట్ చేసుకుంటూ ఉంటాను. ఇక నాకు తిరిగే ఓపిక ఎక్కువ లేదు, రాత్రంతా పని చేసేసరికి నీరసం వచ్చింది. నైట్ టూ అయిపోయింది నేను పడుకునేసరికి. మీరు నాకన్నా ముందు పడుకున్నారని చెప్తే ఇక మా వారు నన్ను ఎక్కువ తిప్పించకుండా ఆయన కూడా కిచెన్లోనే నిలబడి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా నేను ఆదిత్యకు పెడదామని వచ్చాను. సో వాడేమో ఇంకా ఇంక మళ్ళీ నెక్స్ట్ డే వరకు బుక్స్ తీయడానికి అవ్వదని చెప్పేసి కాసేపు చదవరా బాబు అంటే ఏడుస్తున్నాడు అనమాట. ముందు నేను ఇంటికి వెళ్ళాలి, నానమ్మ ఇంటికి వెళ్ళాలి, అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి, నేను అక్కడికి వెళ్ళాక చదువుతా అని చెప్పి కాసేపు రాయమని వాళ్ళ డాడీ గట్టిగా అరిచేసరికి మా వాడి కళ్ళమ్మట బటబట కారిపోతున్నాయి. సో మళ్ళీ తినమంటే ఇంకా అలాగా టైంపాస్ చేస్తాడని చెప్పి వాడిని రాయమని చెప్పి నేను తినిపించేస్తున్నాను. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా ఆదిత్య స్కూల్ పోతుంది అయినా సరే బయలుదేరుతున్నామని, కానీ అనుకోకుండా ఒక విషయం తెలిసింది. అది గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ అర్థం కావట్లేదు నాకు. ఎందుకంటే ఇక్కడ ఢిల్లీలో పొల్యూషన్ బాగా పెరిగిపోయింది దీవాళి తర్వాత, అందుకనేసి ఇక ఢిల్లీలో ఉన్న ప్రతి ఒక్క స్కూలు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా అన్ని హాలిడేస్ ఇచ్చేసారు. ఓన్లీ ఆన్లైన్ క్లాసులు మాత్రమే కండక్ట్ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ సర్క్యులర్ పాస్ చేసింది. సో ఇంకా మాది కూడా గవర్నమెంట్దే కాబట్టి, అంటే గవర్నమెంట్ రూల్స్ అన్నీ ఫాలో అవుతారనమాట. ఆర్మీ స్కూల్లో డిఫరెంట్ రూల్స్ ఉంటాయి. బట్ ఏంటంటే పిల్లల ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి రిస్క్ చేయరు. సో ఆన్లైన్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అది మేము బయలుదేరిపోయిన తర్వాత తెలిసింది, లేకపోతే ఇంకొన్ని బుక్స్ ఎక్స్ట్రా పెట్టుకునేదాన్ని. సరే ఏమైందిలే, ఏదో ఒక రఫ్ నోట్స్ లేకపోతే ఇంకో కొత్త నోట్స్ కొనేసి ఇక్కడ ప్రాక్టీస్ చేయించచ్చులే అనుకున్నాను. సో ఈ విషయం అయితే నాకు కొంచెం ఊపిరి పీల్చుకొని ఇచ్చింది, ఎందుకంటే స్కూల్ పోతుందని ఎక్కడో కొంచెం బాధ ఉంటుంది. ఇక అది ఇలా కవర్ అయిందనమాట. వెన్నపూసను కరగబెట్టి నెయ్యి చేస్తాను. ఆ వెంటనే కూడా ఇవాళ మాత్రం ముందే వంట చేసేస్తున్నాను, మిగిలిన పనులన్నీ పక్కన పెట్టి. నాకు అన్నం కూర వండడం కన్నా ఇలా టమాటో రైస్ పులావో అది చేసుకోవడం ఈజీ, అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈజీగా తినేస్తారు, నేను ఎక్కువ కష్టపడకుండా. సో అందుకే నేను ఏదైనా ఎక్కువ పనులు ఉన్నప్పుడు అలాగే చేస్తాను, తక్కువ టైం ఉన్నప్పుడు కూడా అదే చేస్తాను. ఇది మనం ఎసరు పోసి ఉడికేలోపు నేను ఫ్రెష్ అయిపోయి దీపం కూడా పెట్టేసుకున్నాను. అండ్ నాకు కొంచెం బిర్యానీలోకి పెరుగు చట్నీ, ఇంకా కూర ఏం చేయకుండా సింపుల్గా, అదైతే అసలు ఇంకా మాట కూడా మాట్లాడరు అనమాట, సైలెంట్గా తినేస్తారు. అండ్ నేనేమో అంత నీట్గా పెట్టుకుంటుంటే మా వాళ్ళు అన్నీ చెడగొడతా ఉంటారు, దిండులన్నీ తీసేసి దాంతో కొట్టుకుంటూ ఆడుతారు అనమాట. అసలు ఈ మగపిల్లలతో అస్సలు పడలేమండి బాబు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కిచెన్ అంతా గ్యాస్ కనెక్షన్ తీసి పక్కన పెట్టేసి వీలైనంత వరకు నా దగ్గర ఉన్న పాత బెడ్షీట్స్తో మొత్తం అంతా ఇలా కప్పేశాను. ఇంకా కిచెన్లో ఉన్న విండోస్కి కూడా పాత గుడ్డలు వేస్తాను అనమాట, ఎందుకంటే మట్టి బాగా వచ్చేస్తుంది అటు సైడ్ నుంచి. ఇంకా లగేజ్ అంతా పక్కన పెట్టుకొని నా దగ్గర ఉన్న తులసి మొక్క, చిన్న చిన్న మొక్కలు మా కింద వాళ్ళకి ఇచ్చాను, ఎందుకంటే నేను వచ్చేసరికి ఎండిపోతాయి, లాస్ట్ టైం అలాగే మర్చిపోయాను అనేసి ముందే ఇచ్చేసాను. ఇంకా మా మమ్మీ వచ్చేటప్పుడు ఈ చామదుంప ఆకులు అడిగిందనమాట, ఇవి చేస్తాను వీటితో జ్యూస్ కూడా చేసుకుని తాగితే మంచిదంట హెల్త్కి, నాకు తెలీదు. అంటే మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువగా నేను అంతకుముందు ఒక రెసిపీ కూడా చేసి చూపించా కదా, సో అది చేయడమే నాకు తెలుసు. సరే మా మమ్మీ అడిగింది కదా అని చెప్పి ఇంకా తన కోసం కొన్ని ఆకులు అయితే కోసి ఇంకా బ్యాగ్లో పెట్టుకున్నా. ఈ గ్యాప్లో మా వారు ఒక క్యాబ్ అయితే బుక్ చేస్తారు. ఇంకా ఆల్మోస్ట్ మనకి టూ అవర్స్ దాకా టైం ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వీకెండ్, లాంగ్ వీకెండ్ వచ్చింది, త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, ఒక్కొక్కసారి ట్రాఫిక్ హెవీగా ఉంటుంది అనమాట. అందుకే ఇంకా ముందైతే బయలుదేరాము. సో ఎవరో వస్తున్నట్టున్నారు, పొలిటీషియన్, ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఇక ఆదిత్య అగస్త్య అయితే ఆల్రెడీ టూ త్రీ డేస్ ముందు నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ మేము గావ్ వెళ్ళిపోతున్నాం, గావ్ వెళ్ళిపోతున్నాం అని చెప్తున్నారు. అదే గావ్ అంటే హిందీలో విలేజ్ అనమాట, మా ఊరు వెళ్ళిపోతున్నాం అని చెప్తున్నారు. ఇంకెక్కి కూర్చున్నామో లేదో మా వారు మా పెద్ద అబ్బాయి ఎంతసేపు నిద్రే, టైం దొరికిందా నిద్రే, ఇద్దరు నిద్రపోతున్నారు. ఇక నేను మా చిన్నోడు మాత్రం ఎప్పుడు కూడా ఇంట్లో దెయ్యాల్లా కూర్చుంటామన్నమాట, మేమిద్దరమే లాస్ట్ పడుకునేది. ఇక ఇవాళ అయితే లక్కీగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఫుల్ రివర్స్లో ఉంది, అసలు ట్రాఫిక్కే లేదు. జస్ట్ ఒక ఫార్టీ మినిట్స్లో తీసుకొచ్చి దింపేశారు. ఇంకా ట్రైన్కి మనకి వన్ అవర్ టైం ఉందన్నమాట హజరత్ నిజాముద్దీన్లో. ఇంకా వెయిట్ చేయగా వెయిట్ చేయగా కరెక్ట్ టైంకి అయితే ట్రైన్ వచ్చింది, కానీ కానీ చాలా లేట్గా తీశారు ట్రైన్. ఢిల్లీ స్టేషన్లోనే ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ ప్లాట్ఫామ్ మీదే ఉంచేశారు. వెయిట్ చేయగా వెయిట్ చేయగా ఎక్కాము. ఇంకా ఎక్కిన తర్వాత నుంచి ఏడుపు మావాడు, చిప్స్ కావాలి చాక్లెట్ కావాలి అని. ముందైతే సాక్స్లు వేసుకోండి తర్వాత కొనిస్తా అని చెప్పాను. ఇక ఫుల్ మురికి, చెప్పులు లేకుండా తిరిగేస్తారు, కాళ్ళు మొత్తం బాగా నల్లగా అయిపోతాయి. ఇక వాటితో మనకి బెడ్షీట్స్ ఇస్తారు వైట్, దాని మీద ఎక్కి తొక్కేస్తారనమాట. అందుకే కంపల్సరీ నేను జర్నీలో సాక్స్లు పెట్టుకుంటాను బ్యాగ్లో. ఇక రాగానే ముందు చెప్పులు ఇప్పేసి పక్కన పడేస్తారు, ఏదో అది కూడా మా ఇల్లే అన్నట్టు ఉంటారు ట్రైన్లో, అలవాటైపోయింది అనమాట ఫస్ట్ నుంచి. ఇక అందుకని ఆ సాక్స్లు వేసుకున్న తర్వాత సరే పాపం ఏడిపించడం ఎందుకని చెరొక చిప్స్ ప్యాకెట్ తీసుకొచ్చి ఇచ్చాము. సో ఇక్కడ మన మన సబ్స్క్రైబర్ అంట రాగానే చూసి పలకరించారు గుర్తుపట్టి. తను వాళ్ళకు కూడా సేమ్ నాలాగే ఇద్దరు అబ్బాయిలు ఫుల్ అల్లరి చేస్తున్నారనమాట. ఇక మా వాళ్ళ ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది కాసేపు తర్వాత. ఇక కోతుల్లాగా పైకి కిందకి తిరుగుతూనే ఉంటారు. వీళ్ళని ట్రైన్లో మేనేజ్ చేయడం అంత ఈజీ అయితే కాదు, కొంచెం కష్టమే. ఇంకా లక్కీగా ఈసారి అయితే చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు కంపార్ట్మెంట్లో, ఇంకా వాళ్ళతో ఆడుకుంటూ చాలా వరకు టైం పాస్ చేసేసారు. ట్రైన్ జర్నీ మాత్రం one of the safest journey అనమాట. పిల్లలతో అయితే కంఫర్టబుల్ అండ్ సేఫ్ కూడా. ఇక మా వాళ్ళకి తెలుగులు దొరికారు కదా, ఇంకా ముందుకి వెనక్కి ఇంకా వాళ్ళని వెళ్ళి ఏం చేస్తున్నారు ఏంటని పలకరించుకుంటూ వస్తున్నాడు. ఇంకా తనైతే నా కోసం కొన్ని చెక్కలును కొబ్బరికూరు చేసింది కదా, ఇది స్వీట్ అనమాట, భలే ఉంది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నా దగ్గర ఏమో ఏమన్నా ఇద్దామంటే నేను ఇంట్లో ఏం చేయలేదు ఈసారి, ఇంకా పిల్లలు తింటున్నారు కదా సో వాటిలోనే కొన్ని చిప్స్ తీసుకొని పిల్లలకి ఇచ్చాను. ఇంకా మరి ఏం చేస్తాం, ఎవ్రీ టైం నేను ట్రావెల్ చేసేటప్పుడు కంపల్సరీ పిల్లల కోసం కేక్స్ ఏవో ఒకటి బేక్ చేసి తీసుకెళ్తాను, కానీ ఈసారి మాత్రం ఏం చేయలేదు. సో మన సబ్స్క్రైబర్ చాలాసేపు కూర్చొని నాతో మాట్లాడింది, తన పేరు లహరి. సో రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ ఉంటుందంట, ఫాలో అవుతుందంట. సో రీసెంట్గా వాళ్ళ పిల్లలు ఫోన్ పగలగొట్టడం వల్ల చూడలేకపోయినాని చెప్తుంది.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
अच्छा, आपका बर्थडे कब है?
जा फरवरी में।
अच्छा, आ, आप आपका भाई है ना, छोटा भाई का बर्थडे कब है?
हाँ, जनवरी में, मार्च में,
हाँ, फिर पापा का?
अप्रैल में,
अच्छा, फिर मैं मम्मा का?
जू, जून में, आप जून जुलाई।
नहीं नहीं,
हाँ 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 हाँ।
भूल गया।
अभी
आपका, आपका छोटा भाई का और पापा का बर्थडे भी याद है, फिर मम्मा का?
मम्मा का मम्मा का मम्मा का बर्थडे नहीं है।
हम्म, नहीं है, फिर कब है?
ए आज है।
आज नहीं, बताना।
हाँ, पटाना क्यों लटकती।
हम्म, भूल गया, ठीक है। कट्टी खट्टी तेरे से कट्टी। కాస్తో కూస్తో హిందీ వచ్చిన వాళ్ళు ఎవరికైనా మా వాడు ఏం చెప్పాడో క్లియర్గా అర్థమైపోతుంది. సో మంత్స్ అన్నీ గుర్తున్నాయి. మళ్ళీ ఆ మంత్స్లో ఎవరెవరి బర్త్డేస్ ఎప్పుడో వాడిది, వాడి తమ్ముడిది అండ్ వాళ్ళ నాన్నది కూడా గుర్తుంది. సో నాది మాత్రం గుర్తులేదంట, నాకు అసలు బర్త్డేనే లేదంట. సో అలా ఉంటుందన్నమాట. ఈలోపు మాకు స్నాక్స్ అయితే వచ్చాయి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి. మనం ఎక్కింది త్రీకి కదా, సో కానీ త్రీకి కదలలేదు, బండి కదిలేసరికి ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ తర్వాత. సో మనకి ఫైవ్ థర్టీకి అలా స్నాక్స్ వచ్చాయి. ఇంకా కొంచెం స్నాక్స్ అయితే తినేసి మనకి అందులోనే టీ కిట్ కూడా వస్తుంది. సో కొంచెం హాట్ వాటర్ ఇస్తారు, అన్నీ మనం అందులో కలిపేసుకోవడమే. ఇంకా అదంతా అయ్యాక ఇంకా మా వాడిని పుస్తకాలు ముందేసి కూర్చోబెట్టాను అనమాట. ఇక కొంచెం వాడు చదువుతావా అన్నప్పుడు ఊ కొట్టినప్పుడే మనం కూడా ఆ ఆ మూమెంట్లోనే కొంచెం వాడిని పట్టుకొని కాసేపు వర్క్స్ చేయించామంటే ఇంట్రెస్ట్గా చేస్తాడు. ఇక మనము ట్రైన్లోనే కదా ఇంటికి వెళ్ళాక చూసుకుందాం అని రిలాక్స్ అయితే వాడు మనకన్నా ఇంకా అనమాట. ఇంకా అలా రోజులో ఒక గంటన్నా కూర్చోపెట్టకపోతే టచ్ పోయిందంటే ఇక బాగా మొండికేసేస్తాడు. ఇంకా అందుకనే నేను మాత్రం ఎన్ని పనులున్నా సరే అట్లీస్ట్ ఒక వన్ అవర్ అన్నా వాడికి కేటాయించి చదివించడమో రాయించడమో ఏదో ఒక దాంట్లో ఎంగేజ్ చేస్తాను. సో మొత్తము హిందీ లెటర్స్ అన్నీ రాసేస్తే నిన్ను వదిలేస్తాను ఆడుకుందు కానీ అంటే ఫస్ట్ అయితే రాలేదు రాయడానికి. వాడికి ఇష్టమైన వాడి ఫేవరెట్ ఆ గ్రీన్ కలర్ వాచ్ ఉంది కదా, సో అది లాగేసుకుంటానంటే అప్పుడు వచ్చాడు. ఇంకా వాడు రాసేటప్పటికి అంతసేపు ఇంత షార్ట్ టైం చూపిస్తా కానీ అక్కడ అవన్నీ వాడు రాసేసరికి గంట పైన పడుతుంది, మధ్య మధ్యలో డీవియేట్ అవుతూ ఉంటాడు. సో ఈలోపు ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్కి మనకి డిన్నర్ వచ్చిందనమాట. అంతకుముందు ఇంకా ఎర్లీగా ఇచ్చేసేవాళ్ళు. సో మనకి నియరెస్ట్ సిటీ ఏదైనా దగ్గరలో స్టేషన్ ఉందనగా అక్కడ తీసుకుంటారు. సో నాకు గుర్తులేదు, మేము వచ్చేసరికి ఆ టైం ఎక్కడికి వెళ్ళిందో ట్రైన్ నాకు అసలు ఐడియా లేదు. సో అక్కడైతే వేడివేడిగా డిన్నర్ తీసుకున్నారు, అదైతే తినేసాము. ఇంకా తినేసి వెంటనే మార్నింగ్ ఎప్పుడో లేచాను కదా, ముందు రోజు కూడా నైట్ నిద్ర లేదు సరిగ్గా. ఇంకా నేను మా చిన్నోడు ఒక బెర్త్లో అనమాట. పిల్లలిద్దరినీ ఒక బెర్త్లో వేసేద్దాం అనుకుంటే అసలు పడుకోరు, మొత్తం త్రీ బెడ్స్ తీసుకుంటాము. వీడు మాత్రం నా దగ్గరే పడుకుంటాడు. ఇంకా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచి కూర్చున్నాను. వాళ్ళు లేవకముందే కొంచెం అలా ఫ్రెష్గా ఉందని చెప్పేసి పెట్టుకొని సాంగ్స్ వింటూ ఉన్నానన్నమాట. మనకి పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్కి మళ్ళీ టీ అండ్ బిస్కెట్స్ ఇస్తారు. ఆ టైంకి మనం ఎవరు నిద్ర లేవ కాబట్టి అవైతే తీసుకోము. ఇంకా ఎయిట్కి ఎయిట్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ వస్తుంది. ఇంకా ఆదిత్య ఎప్పుడు వస్తుందా బ్రేక్ఫాస్ట్ అని వెయిట్ చేస్తున్నాడు. వాడి ప్లేట్ వాడి బెడ్ అన్నీ సపరేట్ కాబట్టి ఇక మన జోలికి రాడనమాట. వాడి అన్నీ సపరేట్గా ఉంటాయి, వాడి కోసం స్పెషల్గా టికెట్ తీసేసుకుంటాము. ఇక తినేసాక మళ్ళీ కొంచెం అదంతా అరిగే వరకు ఇక మా మా మీద పడి తొక్కుతూ మాతో ఆడుకుంటూ ఉంటారు. ఇక తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి అంత తెలియలేదన్నమాట, జర్నీ చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది. ఇవన్నీ మనకి డే టైంకి స్నాక్స్ ఫుడ్ ఎన్ని వచ్చినా సరే మన డబ్బులు పెట్టి ఏదో ఒకటి కొనాల్సిందే. ఇప్పటికి ఇది మూడోసారో నాలుగోసారో చాక్లెట్స్ అండ్ రబడీ అని చెప్పి ఇక్కడ నార్త్ సైడ్ బాగా ఫేమస్ అనమాట. అది ఐస్ క్రీమ్ కాదు, రబడీ అని అమ్ముతూ ఉంటారు. అవన్నీ తినేలోపే మనకి మనం ఆల్మోస్ట్ ఇప్పుడు ఎక్కడంటే మనకి మహారాష్ట్ర బోర్డర్ వచ్చేసి బల్లార్ష అనమాట. ఆ వచ్చే ముందు మనకి ఫుడ్ ఇస్తారు. సో వేడివేడిగా ఫుడ్ వస్తే తినేస్తున్నాము. కామన్ మెనూ మట్టికి పన్నీర్ కర్రీ, దాల్, కొంచెం రైస్, రోటీ ఇస్తారు. దాంతోపాటు పెరుగు, పికిల్ ఇస్తారు. ఇది మొత్తం తిన్నాక చల్ల చల్లగా ఐస్ క్రీమ్ కూడా ఇస్తారు. సో మేము అందుకే మా వారికి నాకు ఒకే అభిప్రాయం మాత్రం ఫస్ట్ ఏ డిస్కషన్ లేకుండా ఈ ట్రైన్ రిజర్వేషన్ దగ్గర మాత్రం అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు ఇబ్బంది పడకుండా, నేను కూడా ఇంట్లో మళ్ళీ చాలా పనులు ఉంటాయి కాబట్టి వంట చేసుకొని తేవాలంటే కష్టం. వేరే ట్రైన్స్ అయితే ఫుడ్ ఉండవు, ఓన్లీ రాజధాని, దురంతో ఈ రెండిట్లో మాత్రమే ఉంటాయన్నమాట. ముందు రోజు బయలుదేరడమే ట్రైన్ స్టార్టింగ్ పాయింట్ ఢిల్లీలోనే కొంచెం లేట్గా బయలుదేరింది. సో అనుకున్న టైం కన్నా కొంచెం లేట్ వచ్చాము, బట్ ఓకే పర్లేదు, ఈవినింగ్ అయిపోయింది. విజయవాడ అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి మా ఊరికైతే బస్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. మా వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంక ఇంటికి వెళ్ళగానే నానమ్మ తాత ఉంటారు, ఇంకా వేరే రేంజ్లో ఉంటాయి ఇలా ఆటలు, ఎక్కువ నాటకాలు వేసేస్తూ ఉంటారు. సో చూడాలి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. దాన్ని బట్టి అర్థమవుతుంది నాకు మీకు వీడియో నచ్చిందా లేదా అని. సో మర్చిపోకుండా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Until then bye.